అధ్వానంగా మారిన రహదారులతో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్ పరిధిలోని ఎల్బీనగర్ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. చిన్న వాన పడితే చిత్తడిగా మారుతున్న రహదారులతో నిత్య యాతనకు గురవుతున్నారు. అస్తవ్యస్తంగా మారిన రహదారులు వర్షాకాలంలో జలమయాలుగా మారుతుండడం పట్ల స్థానికులు తీవ్ర అసౌకర్యానికి, అసహనానికి గురవుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక రహదారులపైన నిలిచిపోతున్నటువంటి నీటితో తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందని, ఇక ఈగలు దోమలు అధికమై అనారోగ్యాల బారిన పడుతున్నామని బస్తీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుదీర్ఘకాలంగా తాము ఎదుర్కొంటున్న సమస్యను ఇప్పటికైనా పాలకులు, సంబంధిత అధికారులు పరిశీలించి పరిస్థితిని మెరుగుపరచాలని వేడుకుంటున్నారు.
వాన కొట్టినప్పుడల్లా ఇది ఇదంతా వరద మొత్తం అవుతున్నాయి. ఇంట్లో ఈగలు దోమలు అన్నీ ఆడుతున్నాయి, కుక్కలు అన్నీ పోతున్నాయి. మేము గద్దెల మీద కూర్చున్నా కూడా మా మొత్తం నీళ్ళన్నీ మీద పడుతున్నాయి. మా ఇంటి ముందర మేము కూర్చున్నాడు కూడా మరి బాధేనా? మరి మేము ఎక్కడ కూర్చోమంటాం, ఎక్కడ ఉండమంటారు? మరి మేము ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తామన్నా కూడా ఈ వాసన భరించలేక మేము ఉంటున్నాం. మరి ఇవన్నీ మరి ఇట్లా
కుక్కలు పందులు వచ్చి పండి బొరుకుతున్నాయి.
కుక్కలు నీళ్ళని మీద పడుడు అన్ని దండ అంగడి.
ఉంటాను మేము ఎన్ని రోజులు భరిస్తాం? మరి కిరాయికి ఉన్నోళ్ళు ఇంటి ఓనర్లు పట్టించుకుంటలేరు అసలే.
ఎక్కడి నుంచి వచ్చే నీళ్ళన్నీ ఇటే కొట్టుతాన్నాయి అంతా.
రోడ్ రోడ్లు ఎత్తామన్నారు, రెండు మూడు సార్లు తవ్విళ్ళు.
రోడ్లు వేస్తాం వేస్తాం అంటారు, వేసులేదు అసలు అట్లనే ఉంటారు.
ఏమనంటే ఇగో ఈ కుండీలు కట్టినాం చేసినాం మాకు అయిపోయింది కదా అని మరి మాట్లాడుతాను.
కుండీలు కట్టలేదు ఏది లేదు అట్లనే అంటారు ఎప్పటికీ.
మరి ఈ నీళ్ళలో మరి మేము ఎన్ని రోజులు ఉండుడు? మరి ఇండ్ల ముందట ఉండుడా పోవుడా?
ఎప్పటికి ఇదేనా?
మరి ఏంది మాకు అర్థమవుతలేదు.
ఎన్ని వానాకాలం వచ్చినా ఇట్లనే ఉండబడతారు.
అచ్చిపోయేటోళ్ళు అడ్డం పడతాళ్ళు.
చచ్చిపోయేటోళ్ళు, బండ్ల పోయేటోళ్ళు, బస్సులు గిల్లలు అంటారు లేదు.
ఆ ముసలోళ్ళు చిన్న చిన్న ఇంటికి ఇద్దరు ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, ఇప్పుడు వర్షాకాలం.
పడరా?
బండ్ల మీద పోయేటోళ్ళు కూడా పడతాండ్రు.
ఇంత ఇంతగానం పట్టించుకోకుండా ఉంటే మరి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఓట్లు వేయమని ఎందుకు వస్తారు? మరి ఓట్లు వేసేటప్పుడు కనబడతారు కానీ మళ్ళీ వెనకొచ్చి కనబడరా? మరి యా ఏ వాడకి ఏ ఏరియా ఎట్లున్నది, మరి ఎక్కడ ఏ గల్లి ఎట్లున్నది అని చూసుకుంటారు.
అంతటా మంచిగా ఉన్నాయి, ఇక్కడనేమో ఇంత గలీజ్ ఉన్నది.
అన్ని వార్డులకు మంచిగా తగ్గ అది రోడ్లు పోసిండు, మరి ఈ ఏరియాకి ఎందుకు పోతలేరు?
ఇక్కడి నుంచి ఇక్కడ ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు.
ఉన్నారు, అడ్డం పడతాను చేస్తాను, ఇళ్ళకి వెళ్ళి బయటికి
ఆ దగ్గు జ్వరం,
అవన్నీ వస్తున్నాయి,
వెళ్ళాలంటే కూడా వెళ్ళలేకపోతాను.
మలేరియా జ్వరాలు, దగ్గు జలుబు, పిల్లలకి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
అవన్నీ పైసలు అవుతున్నాయి పిల్లలకు.
ఆ మొత్తం ఏంటి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇంటికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పెద్ద మనుషులు ఉన్నారు.
ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు, జ్వరంతో అలా అవుతారు, మంచంలో అంటారు. అంత దోమలు చేయబట్టి ఈ బురద ఏంది?
మరి ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా మరి? మేము సావాలన్నా బతకాల మరి? అటు సావాలన్నా ఇటు సావాలన్నా మరి?
అవసరం ఉన్నంతసేపు దండం పెడతారు. అవసరం.